సార్ సార్ కొంచెం
ఇంకో మినిస్టర్ వస్తుందంట చూడు బా.
వెనకాల ఆమె రాలా ఇంకా.
దాడు వచ్చేసింది చూడు మహాద్వారం. పో.
పోతాన్నా పోయేదా? ఈయన కూడా మినిస్టర్ బావా.
ఆయన మినిస్టర్, ఈయన మినిస్టర్.
వెనక్కి పోయేదా తమ్ముడు? మేడం సంధ్యారాణి.
దాడు వస్తాను. వాయిస్ పెట్టేసి సార్ వచ్చాను సార్. పవన్ కొద్దిగా వెనకరా పవన్.
ఏం మాట్లాడినాడా?
నేనా ఏం మాట్లాడాలా? రోజా గురించి మాట్లాడాలి.
మాట్లాడినాడా?
ఇప్పుడు ముందు మాట్లాడకూడదు.
అదేలే, నాన్న కూడా అదే డైలాగ్ గుర్తొస్తుంది.
ఇది గత ప్రభుత్వంలో జరిగింది, ఈ ప్రభుత్వంలో జరిగింది ఏమీ లేదు.
ఈయన మాట్లాడేసిన.
స్వామివారిని దర్శించుకోవడానికి ఇక్కడ రావడం జరిగింది. అంటే స్నేహితులతో కలిపి ఇక్కడ రావడం, దర్శించుకోవడం, రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ రాష్ట్ర నాయకత్వం నడిపిస్తున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి మరింత బలం చేకూర్చి మరింత మంచి జరిగే రాష్ట్రానికి మంచి చేకూర్చేలాగా ఆయన ముందుకు తీసుకెళ్ళడానికి, ఆయనతో పనిచేస్తున్న మేమందరం కూడా మరింత పడడానికి కొంచెం ఆరోగ్యం, ధైర్యం మంచి చేకూర్చేలాగా ముందుకు వెళ్ళడానికి ఆశీర్వాదం కోసం ఇక్కడ రావడం జరిగింది. అందరం కూడా స్వామిగారి ఆశీస్సులతోనే ఈరోజు ఈ ప్రభుత్వాన్ని ఏర్పడడం జరిగింది. ఈరోజు రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్ళి రాష్ట్రంలో అందరికీ కూడా మంచి జరిగి గత ప్రభుత్వంలో జరిగిన ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోయి అందరూ కూడా మంచిగా వెళ్ళడానికి ఈరోజు ప్రార్థించడం జరిగింది. ఈరోజు మరీ ముఖ్యంగా ఈరోజు రెండోసారి రావడం జరిగింది. రాష్ట్రం venketeshwara swamy ఆశీస్సుల కోసం, ఆశీర్వాదం కోసం రావడం జరిగింది. నమస్కారం. అంటే దయచేసి మీకు ఒక్కటే విన్నపిస్తున్నాను, ఇది దైవ నిలయం. ఈ ప్రాంతంలో విమర్శ అనేది మీరు తీసుకోకండి. ఎందుకంటే విమర్శ నిన్న రోజా గారు వచ్చి ఏదేదో విమర్శిస్తున్నారు. గత ప్రభుత్వంలో జరిగినవన్నీ కూడా ఇప్పుడు బయటకు వస్తున్నాయి, కానీ 2 నెలల్లో ఏర్పడిన ప్రభుత్వంలో జరిగినవి కాదు ఇవి. సో అలాంటి విమర్శలు ఏవి కూడా ఇక్కడ స్వీకరించకండి. దైవం కోసం, దైవం భగవంతుడి దగ్గరకు వచ్చాము, భగవంతుడు ఆశీర్వాదం కోసం వచ్చాము. ప్రభుత్వాన్ని విమర్శించే ప్లాట్ఫామ్ ఇది కాదు. దయించి ఏ నాయకుడికైనా, ఇది అధికారంలో ఉన్నారన్నా ప్రతిపక్షంలో ఉన్నా కూడా ఈ ప్లాట్ఫామ్ అయితే మాత్రం కరెక్ట్ కాదని నేను భావిస్తున్నాను. దయించి మీరు ముందుకు తీసుకెళ్లేటప్పుడు స్వామివారికి, రాష్ట్రానికి, నడిపించే నాయకుడికి మంచి చేకూర్చేలాగా అందరినీ కోరుకోమని కోరుకుంటున్నాను.